ఏదైతే తీనుమార మల్లన్న ఇలా కవితక్క మీద అవాక్కులు చెవకులు పెళ్తుండో బిడ్డ జాగ్రత్త తీనుమారు తిక్కర మల్లిగా ఇంతకుముందే నీ మీద దాడి చేసినాం బిడ్డ భౌతికంగా దాడి చేసినాం తృడిలో తప్పించుకొని నువ్వు ప్రాణం కాపాడుకున్నావు ఇక నుంచి కవితక్క మీద ఇలాంటి అవాకులు చెవకులు పెళ్లినా బిడ్డ తస్మ జాగ్రత్త ఇలా అగ్గిపెట్టి హరీషరావు గారిటువంటి మాటలు నువ్వు విని బిడ్డ వాని ఎంగిలి మెతుకలు కమ్ముడు పోయి ఇలా కవితక్క మీద మాట్లాడబడినటువంటి మాటలు తక్షణమే వినగకు తీసుకపోతే బిడ్డ నిన్ను తరిమి తరిమి కొడతాము ఒక పార్టీ టీఆర్పి అని పార్టీ పెట్టుకొని బతుకుతున్నటువంటి నువ్వు బతుకమ్మ అప్పుడు తల్లి బతుకమ్మ బతుకమ్మ అని ఇంటర్వ్యూ చేసి తల్లి నువ్వు తెలంగాణ బతుకమ్మ అని మాట్లాడినటువంటి నువ్వు బిడ్డ ఒక తెలంగాణ ఆడబిడ్డని పట్టుకొని మాట్లాడినటువంటి మాటలు నీకు బుద్ధి ఉందా పుటకో ఇల్లు ఎక్కడ అడుక్కొ తిన్న కొడుక బాబా ఛాయ్ దే దేదో ఏక రూపాయ దోక రూపాయ దాలో అని చెప్పి స్కానర్ పెట్టుకొని బతికినటువంటి బతుకు ఈయన లక్షల కోట్లు వేల కోట్లు నీకు ఎక్కడ వచ్చినాయి బిడ్డ సెటిల్మెంట్లు నీ అరే నీ నీ బ్యాచ్ నీకు లోపల ఉన్నటువంటి బ్యాచ్ ఎవరైనా నీకు న్యాయం జరుగుతుంది నా దగ్గరికి దీనివరమాల దగ్గరికి కొత్తగా న్యాయం జరుగుతున్నటువంటి వ్యక్తులు నీ దగ్గరికి వస్తే నువ్వు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ల్యాండ్ సెటిల్మెంటు ఈ సెటిల్మెంట్ అని చేసుకుంటా ఇలా అక్కిపెట్టి హరీష్ రావు అరే బిడ్డ హరీష్ రావు నువ్వు ఏకైతే ఉస్మాన్ యూనివర్సిటీలో విద్యార్థుల మీద నైట్ పుట్టు అలిసిపోయి స్టాప్లో పండుకున్నటువంటి మీద విద్యార్థుల మీద బ్లాంకెట్లు కప్పుకొని పడుకున్నటువంటి విద్యార్థుల మీద గుర్తు తెలియని వ్యక్తుల పంపించేసి పెట్రోల్ పోసి నిప్పటించిన అగ్గిపెట్టే హరీష్ రావు నీకు అగ్గిపెట్టే దొరకలే బిడ్డ అక్కడ నీ నుంచే స్టార్ట్ అయినాయి కదా తెలంగాణ ఉద్యమకారులు అగ్గిపెట్టే వేసుకొని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు నువ్వు అవాకులు చెవాకులు పెళ్ళి ఒక తీనిమరం మాట్లాడి అరే తీనిమరం నువ్వు బహుజన బిడ్డ అని సిగ్గు సిగ్గుపడుతు సమాజం ఆ ఒక దళిత బిడ్డగా మాట్లాడుతున్నా తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడుతున్నా బిడ్డ ఈ ఆఫీసుకు సవాల్ చేస్తున్నా ఈ తెలంగాణలో నిన్నెక్కడ తిరగనియం బిడ్డ నేను వస్తా ఎక్కడ చూసుకున్నావో చూసుకుందామని నీ ఇప్పుల ఆఫీస్కి వస్తా నువ్వు ఎంతమందిని నీ గుండాలని మూడబెట్టుకు నేను ఒక దళిత బిడ్డను ఒక్కటే వస్తా బిడ్డ అరే ఏ కులంలో పుట్టినామనేది అనేది ముఖ్యం కాదురా ఏ వ్యక్తిత్వం ముఖ్యము పాలని కవిత రావైన మాత్రా బీసీ సమాజం కొరకు ముప్పై మూడు జిల్లాలు తిరిగి బీసీల కొరకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కొరకు కొట్లాడుతున్నటువంటి వ్యక్తిని పట్టుకొని మాట్లాడుతున్నావు హరీష్ రావు మీద వాడుగురా హరీష్ రావు ఎందుకు కుక్క నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేస్తే తినుకుంటా మాట్లాడి కార్ల నీకు విలాసమైనంత బిల్డింగ్లు నీకు పెద్ద పెద్ద కార్లు ఎక్కడ బిడ్డా కథలు పడుతున్నావా బిడ్డా ఇంత ఇంకా ముందు ఇలాంటి మాటలు మాట్లాడినా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న బిడ్డగా చెప్తున్నా ఒక దళిత బిడ్డగా చెప్తున్నా మళ్ళీ ఈసారి మాట్లాడితే బిడ్డ నేను ఏడుకైనా రాడి నేను ఎక్కరిని రమ్మన్నా కూడా వస్తా చూసుకుందాం నీ అనుచరణతోనే వస్తావో నువ్వు ఒక్కడి వస్తావో ఉస్మాన్యాకి వస్తావో నీ ఉప్పల ఆఫీస్ ముందుకు వస్తావో నువ్వు తెలంగాణ ఏ పాయింట్ మేడకున్నావా రావడానికి రెడీ ఉన్నాము ఆడపిల్లల మీద మాట్లాడేటువంటి మాటలనా ఎవరైనా రా నీ ఆడబిడ్డను నీ చెల్లెనో